Nellore జిల్లాలో కనుపర్తిపాడు దగ్గర ఉన్న ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులను అనేక రకాల ఇబ్బందులు పడుతున్న కాలేజీ యాజమాన్యం మాత్రం వారి నుంచి ఫీజులు దిమ్మ తిరిగేలా పెంచేశారని విద్యార్థులు ఇదేందని యాజమాన్యాన్ని అడిగితే మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మేమింతే అంటూ విద్యార్థులను అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారని, హాస్టల్ వసతులు బాగాలేవని, డే స్కాలర్స్ గా వచ్చే స్టూడెంట్లకు రవాణా వసతులు కల్పించకుండా ఇబ్బందులు పెడుతున్నారని, కనీసం త్రాగునీరు వసతి కూడా లేకుండా చేయడంతో అనేక అనారోగ్యాలతో ఇబ్బందుల పాలవుతున్నా పట్టించుకోకుండా ఉన్నారని ఏబీవీపీ బీజేపీ ఆధ్వర్యంలో కళాశాల ఎదుట యాజమాన్య వైఖరిపై పెద్ద సంఖ్యలో కాలేజ్ స్టూడెంట్స్ ధర్నాకు దిగారు. ఈ ధర్నాపై బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల సమస్యలను వెంటనే యాజమాన్యం పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు, ఏబీవీపీ బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మీరేమన్నా మాట్లాడితే
డిపార్ట్మెంట్ మీరెవరు చెప్పండి.
మీరేమన్నా మాట్లాడితే
అది చెప్పండి. మమ్మల్ని స్టూడెంట్స్ పిలిచారు కాబట్టి స్టూడెంట్స్ వచ్చాం. ఇప్పుడు స్టూడెంట్స్ సార్ మీరు వచ్చి
ఇదిగో, మీరు మాట్లాడద్దు, నేను స్టూడెంట్స్తో మాట్లాడుతున్నా.
మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి.
మీరు అన్నసరి ఆర్గ్యుమెంట్ చేయదు, మాట్లాడుతున్నావు నీతో నేను మాట్లాడదు.
మీరు మాతో మాట్లాడారు కాబట్టి మేము మాట్లాడుతున్నాం.
మీరు అసలు అన్నసరి అర్థమైందా?
అట్లేం లేదు సార్. స్టూడెంట్స్ తరపున వచ్చి చేసే సమస్య ఏంటి?
మీరు అవుట్ సైడ్ చేసుకోండి, మీరు అవుట్ సైడ్ చేసుకోండి, మీరు అవుట్ సైడ్ చేసుకోండి.
ఇప్పుడు వాళ్ళకి అంత సమస్య ఉంది సార్ అంటే వాళ్ళని పట్టించుకోకుండా మీరు ఎందుకు వచ్చారంటే మాట్లాడండి సార్, మాట్లాడండి.
వాళ్ళ సమస్య ఉంటే ఎవరు వాళ్ళు వద్దు, మేము మాట్లాడతాం.
మాట్లాడండి. ఇప్పుడు మీరు వచ్చారన్నారు కదా, ప్రిన్సిపల్ నవ్వుకుంటున్నారు సార్, ఆయన ఏం అడగమంటే.
మీరు డబ్బులు కట్టించుకునేటప్పుడు దాన్ని ఫుడ్ పెట్టాలి కదా. దాన్ని వాళ్ళు అడిగే దాని ముందు వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళు డిమాండ్స్ ఉన్న తర్వాత.
మా ఇప్పుడు దానికి సంబంధించి చెప్పారు, అదొక ఫీజు హైక్స్ అని, ఫుడ్ ఒకటి బాగుండట్లేదు, ప్లస్ నైట్ వచ్చి కేర్ టేకర్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, కింద గ్రౌండ్లో సమస్య వస్తే పైకి వెళ్ళాలంటే లాక్ అవుతూ ఉంటుంది, మాకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పేసి వ్యాన్ ఫెసిలిటీ ఒకటి అడిగారు.
అవునవునవును, కావాలని పిచ్చారు అన్న. నేను ఒకసారి అంటే ఈ ప్రియదర్శిని కాలేజ్ కదా, మళ్ళీ ఒకసారి చిన్న ప్రజెంట్ ఆడున్నాను, మళ్ళీ చేస్తాను ఇప్పుడే నేను మళ్ళీ.
ఈ విధంగా ఫీజుల గురించి కూడా సడన్గా హైక్ చేస్తున్నాడు అడిగారు. మీ స్టూడెంట్స్ వైపున వాళ్ళు ఫీజు ఎటువంటి డిమాండ్ నెక్స్ట్ అనేది ఉండదు. డెవలప్మెంట్ ఫీజు ఇంకోటి ఏంటంటే నర్స్ అవైలబిలిటీ లేదని చెప్పారు. ఆ నర్స్ కూడా మేము ఇక్కడ ప్రొవైడ్ చేయమని చెప్పాము. ఇంకోటి ఏంటంటే మోర్ ఓవర్ మీకు ఒక సింగిల్ రూపీ కూడా నెక్స్ట్ అడగరు. ఏదైనా పేరెంట్స్తో మీటింగ్ పెట్టి చైర్మన్ గారు, management, principal, students, mean time మేము కూడా వస్తామని చెప్పాము. అందరూ వచ్చి కూర్చొని మాట్లాడి ఏ అయితే మీరు డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నారో వాటికి పేరెంట్స్ కూడా కన్విన్స్ అయ్యి మీరు ఫస్ట్ బేసికల్గా ఫస్ట్ ఏదైతే బాండ్ మీద రాసుంటారో వాటికంటే ఒక సింగిల్ రూపీ ఎక్స్ట్రా వసూలు చేయాలన్నా కానీ మీరు చేసే యాక్టివిటీ కూడా వాళ్ళ పేరెంట్స్ చెప్పి వాళ్ళు కన్విన్స్ అయ్యి వాళ్ళు మీరు ఎంతో చెప్పుంటారు, 10,000 అనో ఇంకో 15,000 పెంచుంటారు. అది కాదు ఇంత 5,000 కడతామని పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తే వాళ్ళు ఏదైతే చెప్తారో దానికి మీరు బైండ్ ఓవర్ అయి ఉండాలని చెప్పేసి వాళ్ళకి కూడా చెప్పే వాళ్ళు దానికి యాక్సెప్ట్ చేశారు. అప్పటి వరకు మిమ్మల్ని ఎటువంటి ఫీజు కానీ ఏది కానీ మీకున్న బాండ్లో కాకుండా ఎక్స్ట్రా ఒక రూపాయి కూడా అడగరు వాళ్ళు. అదొకటి. మీకు ఫెసిలిటీ ఇంకోటి ఏమన్నారు, వ్యాన్ ఫెసిలిటీ అడిగారు కొంతమంది, కోవూరు నుంచి వచ్చి మాకు తీసేశారని చెప్పేసి దాన్ని కూడా మాట్లాడి దాన్ని కూడా వ్యాన్ ప్రొవైడ్ చేసే విధంగా చేస్తామని చెప్పారు. ఇంకోటి ఫ్యాకల్టీ ఒకటి చెప్పారు. ఫ్యాకల్టీ వచ్చేసి బీటెక్ మాకు క్వాలిఫైడ్ పర్సన్ బీటెక్ కాదు, ఇప్పుడు మేము ఇంకా ఎక్స్ట్రా అది ఎంటెక్ ఫ్యాకల్టీని తీసుకుంటున్నాము, బీటెక్ కాదు మాకు ఇక్కడ ఎంటెక్ బీటెక్ వాళ్ళకి బీటెక్ కాదు టీచ్ చేసేదని అన్నారు. అయితే ఎవరైతే మీరు ఎంటెక్ ఫ్యాకల్టీని వద్దంటున్నారో అందరూ కూడా వద్దంటున్నారని దాన్ని వాళ్ళు మేము హోల్డ్ చేయండి మీరు తీసుకోవద్దని చెప్పేసాం వెరీ క్లియర్గా. బట్ బీటెక్ ఉండకూడదు, బెస్ట్ క్వాలిఫైడ్ పర్సన్ ఉండాలన్నారు కాబట్టి ఇంకొక ఎంటెక్ అతను ప్రిఫర్ చేయమని చెప్పాం. అర్థమైందా? ఇంకా అంటే మీకు క్వాలిఫైడ్ పర్సన్ ఇంకా మంచి ఒక ఎక్స్పీరియన్స్డ్ టీచింగ్ కూడా బాగా స్కిల్గా బాగుండాలని చెప్పేసి పర్ఫెక్ట్ దీనికోసం కూడా మీకు పర్ఫెక్షన్ రావడానికి కూడా ఎంటెక్ అతను తీసుకుంటే ఇప్పుడు ఇతనితో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వేరే అంటే గతంలో పనిచేసిన అతను ఇక్కడి నుంచి పంపించేశారన్నారు.
ఓకే ఆపేస్తున్నా. ఎంత మాట్లాడినా అదే కదా, ఎంత కొంచెం
అతనికి ఏ విధంగా ఎందుకు పంపించారు మళ్ళీ తీసుకోవడం అనేది కూడా మరి అక్కడ ప్రాబ్లమ్స్ ఏమన్నా అనేది అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏమనేది.
చేస్తున్నారు సార్. ఏమన్నా అడిగితే 1 వీక్ 1 వీక్ అంటున్నారు.
అని చెప్పనా?
అంతకు ముందు 1 వీక్ అన్నారు, ఇప్పుడైతే అది కూడా సమాధానం లేదు. ఏవో సార్ దగ్గరికి వెళ్తే ప్రిన్సిపల్ అంటారు, ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్తే ఏవో అంటారు, చైర్మన్ సార్ దగ్గరికి వెళ్తే లోపలికి కూడా రానిరు. సరే సరే వెళ్ళండి చూసుకోండి అని మేము చెప్పక ముందే పంపించేస్తున్నారు సార్ బయటికి. తిరిగి తిరిగి మేము ఇదైపోయింది. ఈ రోజు వెళ్ళి వచ్చి అడుగుతున్నాం. అడుగుతుంటే ప్రిన్సిపల్ సార్ని అడిగాం, సార్ మాకు ఫ్యాకల్టీస్ లేవు, ల్యాబ్స్ లేవు, చెప్పే ఫ్యాకల్టీస్ పంపించేస్తున్నారు రీజన్ లేకుండా, ఏం సార్ అని మేము మాట్లాడుతుంటే ప్రిన్సిపల్ సార్ వచ్చి వ్యాన్స్ పంపించేశారు. అంటే డే స్కాలర్స్ అందరం ఇక్కడే ఉన్నాం, వ్యాన్స్ పంపించేశారు. ఈ రోజు జరిగిన సిచ్యువేషన్ 4:20 వ్యాన్స్ పంపించాక మేము వ్యాన్స్ ఆపి అప్పుడు మేము ఇక్కడ కూర్చుని ఉంటే సార్ వచ్చేసి చిన్నగా అరుస్తున్నారు, కొంచెం పెద్దగా అరవండి పెద్దగా అరవండి అని చెప్పి నవ్వుకుంటున్నారు ప్రిన్సిపల్ సార్.
ఎవరు ప్రిన్సిపల్ సారా?
Principal sir
ఏం పేరు ఆయన పేరా?
విజయభాస్కర్
ఇప్పుడు మీరందరూ ఎక్కడికి పోవాలి?
మేము హాస్టలర్స్, వీళ్ళు కొంతమంది డే స్కాలర్స్
డే స్కాలర్ అందరూ ఎక్కడికి పోవాలి? ఏ ఊరు పోవాలి? అన్నమయ్య సార్ టౌన్లోనేనా?
కాదు సార్, ఇంకా దూరం, బుచ్చి, కోవూరు,
అమ్మ నెల్లూరు.
బస్సులు కూడా లేవు సార్ సఫిషియెంట్. కోవూరుకి బస్సులు లేవు.
రెండు బస్సులు.
వాళ్ళు ఫీజు మాత్రం కట్టించుకున్నారు, కానీ బస్సులు మాత్రం వేయట్లా. ముగ్గురు ముగ్గురు అమ్మాయిలు రోజు ఆర్టీసీ బస్ స్టాండ్, అదే ఆత్మకూరు బస్ స్టాండ్కి వచ్చి ఎక్కి ఇంటికి వెళ్తారు సార్
బస్
హ్మ్.
వాళ్ళు. ఒక అమ్మాయి అయితే వచ్చి ఇంటికి వెళ్ళి, అదే బస్ ఎక్కి ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి సైకిల్ తొక్కుకొని వెళ్తారు.
హ్మ్. ఆపు. హ్మ్. ఆపు.
పేరెంట్స్ వచ్చినా పేరెంట్స్ కి కూడా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు సార్. పేరెంట్స్ వచ్చారా, ఫీజు కట్టేసి వెళ్ళిపోండి సార్, మీరు చెప్పిన ఫీజు మా దగ్గర ఉన్నాయి కదా, మీరు ఇచ్చిన బాండ్ అంటే అది మాకు అవసరం లేదు, అప్పుడున్న ఏవోని అప్పుడున్న వాళ్ళని అడగండి అంటున్నారు. అప్పుడు వేసింది కూడా కాలేజ్ స్టాంపే కదా, దానికి వాల్యూ లేదంట.
అంతే కదా ఒకసారి.
అప్పుడున్న ఏవో అప్పుడు మిమ్మల్ని జాయిన్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు లేరు, వాళ్ళని అడగండి, మాకు తెలియదు, మీరు చెప్పినంత కడితే కట్టండి, లేదంటే మీరు వెళ్ళిపోండి సార్. ఇవన్నీ బాగాలేవా అని అడిగితే మా ఇంటర్నల్స్ మా మార్క్స్ వాటి మీద చూపిస్తున్నారు.